కార్తీక పురాణము 7వ అధ్యాయము. పూజా విధి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మరలా ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. జనక, ఈ కార్తీక మాసమున శివకేశవులను పూజించువాడు పొందు ఫలము ఇంతెంతయు కాదు. ఈ మాసమందు 1000 కమలములతో విష్ణువును అర్చించిన వారి ఇంట శ్రీ మహావిష్ణువు కదలక స్థిరముగా నుండగలడు. జన్మరాహిత్యము కోరువారు తులసితో కాని బిల్వముతో గాని శివకేశవులకు సహస్రనామార్చన చేయవలెను. శివకేశవాలయమునకు వెళ్లి భక్తితో పూజించి దాన హోమాదులు చేసిన ఎడల అశ్వమేధ యాగ ఫలము పొందుటయేగాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తిని కలిగింతురు. ఈ మాసమున ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును ఉంచి భక్తితో పూజించిన వారికి పునర్జన్మ లేని మోక్షము లభించును. కార్తీక స్నానములు దీపారాధనములు చేయలేని వారు ప్రాతకాలమున సాయంకాలమున దేవాలయమునకు వెళ్లి భక్తితో సాష్టాంగ నమస్కారములు చేసినను వారి పాపములు నశించును. శివాలయమున గాని విష్ణాలయమున గాని ఈ మాసమున ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేసిన వారి వద్దకు యమకింకరులు రారు. పెనుగాలికి ధూళి కణముల వలె కోటి పాపములైనను పై ధ్వజ ప్రతిష్ఠ వలన నశించును. కార్తీక మాసమున తులసి కోట వద్ద గోమయముతో అలికి చక్కగా ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి దానిపై ప్రమిద నుంచి నిండుగా నువ్వుల నూనె పోసి ఒత్తిని వేసి రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండునట్లు నందాదీపమును వెలిగించవలెను. అటు తరువాత నైవేద్యము పెట్టి కార్తీక పురాణము చదివినచో శివకేశవులు కైవల్యము నీయగలరు. కార్తీక మాసమున శివుని జిల్లేడు పూలతోనూ సాలగ్రామమును గంధము పూసి తులసి దళములతోనూ పూజించిన ఆయువు వృద్ధి పొందును. ధనబలములు ఉన్నను కార్తీక మాసమున పూజాదులను ఆచరించని వాడు తదుపరి జన్మలో కుక్కగా జన్మించి తిండి దొరకక ఇంటింటికి తిరుగుతూ కర్రదెబ్బలు తిని నీచమైన స్థితిలో మరణం పొందును. కనుక కార్తీక మాసము నెల రోజులు పూజాదులను ఆచరించలేనివాడు ఒక్క సోమవారమైనను యథావిధిగా శివకేశవులను పూజించి మాసఫలమును పొందుట మంచిది. కనుక ఓ జనక, నీవును కార్తీక వ్రతమాచరించి తరింతువుగాక. సప్తమాధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.